Border Security Force BSF Head Constable, Radio Operator, Radio Mechanic పోస్టుల భర్తీకి ఒక Notification విడుదల చేసింది. ఈ Notification ద్వారా మొత్తం 1121 పోస్టులను భర్తీ చేయనున్నారు. వీటిలో హెడ్ కానిస్టేబుల్, రేడియో ఆపరేటర్ కు 910, హెడ్ కానిస్టేబుల్, రేడియో మెకానిక్ కు 211 పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులకు ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ఆగస్టు 24, 2025న ప్రారంభమై సెప్టెంబర్ 23, 2025న ముగుస్తుంది. దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు 10వ తరగతితో పాటు ఐటీఐ లేదా 12వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. అభ్యర్థుల వయస్సు 18 నుండి 25 సంవత్సరాల మధ్య ఉండాలి. ఓబీసీ అభ్యర్థులకు 18 నుండి 28 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 18 నుండి 30 సంవత్సరాల వరకు సడలింపు ఉంటుంది. Application Fee OBC, EWS పురుష అభ్యర్థులకు ₹100, ఎస్సీ, సెయింట్, మహిళలు, ఎక్స్ సర్వీస్మెన్ అభ్యర్థులకు ఫీజు లేదు. ఎంపికైన వారికి 7 సిపిసి ప్రకారం లెవెల్ -4 కింద ₹25,500 నుంచి ₹81,100 వరకు జీతం ఉంటుంది. పూర్తి వివరాల కోసం అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ bsf.gov.in ని సందర్శించవచ్చు.